ఆయన సడన్గా ఇట్లా జరిగింది, ఆయన కూడా అనుకుని ఉండరు ఇట్లా అవుతుంది అని. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆయన మన మధ్యలో లేకపోవడం వల్ల ఆయన ఆశయాలు అలానే ఉండిపోయినాయి. కాబట్టి ఆయన ఆశయాల్ని ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చేసి చూపించాలనుకున్నారో అదందరూ కూడా మీ అందరి ద్వారా వారి ఆశయాలు కూడా తీరుస్తారని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అలాగే మీకు తెలుసు, నా విషయం వచ్చేసరికి మీకు మాగంటి గోపీనాథ్ గారు నాకైనా రాజ్ కుమార్ పటేల్ గారికైనా చిన్న వయసులోనే వస్తున్న రాజకీయాలు అనేది కూడా ఆలోచించకుండా మా ప్యాషన్ని ఎంకరేజ్ చేసి ఆయన మీ ముందు ఈరోజు నేను కార్పొరేట్గా నిలబడడానికి కారణం ఆయన. కాబట్టి వారికి రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇది. కాబట్టి మీ అందరి ద్వారా కూడా ఆ రుణం తీర్చుకునే అవకాశం మీ అందరి ద్వారా కల్పిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ డివిజన్ నుంచి ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వెంగళరావు నగర్ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీ మనము ఈ ఈ సందర్భంగా ఈ ఎలక్షన్లో ఇవ్వాలని అందరినీ కూడా కోరుకుంటున్నాం. మధురానగర్ అంటే తెలుసు, ఆయన సెకండ్ హోమ్గా భావిస్తూ ఉండేవారు. ఎప్పుడైనా సరే మధురానగర్ మధురానగర్కి వచ్చారంటే వాళ్ళు వాళ్ళ పుట్టింటికి వచ్చినట్టు ఫీల్ అవుతుండేవాళ్ళు. మీ అందరికి కూడా చాలా సందర్భాల్లో తెలియజేసుకుంటుంటారు. బతుకమ్మ కానీ, మహిళా దినోత్సవాలు కానీ, ఒక రంజాన్ కానీ, ఒక క్రిస్మస్ కానీ కేవలం అభివృద్ధి సంక్షేమమే కాకుండా పండగల్లో కూడా మన మధ్యలో జరుపుకుంటూ ప్రతి ఒక్క ఆడపడుచుకి ఒక బహుమతిని ఇచ్చి పంపించే ఆనవాయితీ, ప్రతి ఒక్క ఆడపడుచును తన ఇంటి చెల్లెల్లా భావించి అక్కలా భావించి ఒక బహుమతిని ఇచ్చి పంపించే ఆనవాయితీ కేవలం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మొదలైంది. కాబట్టి వారిని ప్రతి ఒక్క దాంట్లో, ప్రతి ఒక్క వస్తువులో, ప్రతి ఒక్క రోడ్డులో, ప్రతి ఒక్క సివరేజ్ లైన్లో, వాటర్ లైన్లో, వారు చేసిన కమ్యూనిటీ హాల్లో, ప్రతి ఒక్క దాంట్లో మాగంటి గోపీనాథ్ గారి చరిత్ర, మాగంటి గోపీనాథ్ గారి పేరు శాశ్వతంగా నిలిచిపోవాలని, నిలిచిపోతుందని ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తూ ఒక్కసారి గట్టిగా మనమందరం జై తెలంగాణ, గట్టిగా వెంగళరావు డివిజన్ అంటే ఏంటో చూపించాలి, గట్టిగా మానాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr, maganti gopinath గారు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఇప్పుడు మన మాజీ కార్పొరేటర్ గారు శ్యామరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎమ్మెల్యే గారు, మరి అదే కార్పొరేటర్లు, వేదిక మీద కూర్చున్న అందరి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన Vengalrao division booth committee meeting, booth ఒక బూత్ నుంచి పది పది మంది మనం అందరము వచ్చినాము. అదేవిధంగా మనం అట్లే ప్రతి ఒక్క ఏరియా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.